అందరికీ నమస్కారం అండి. కోల్కతా జూనియర్ డాక్టర్పై అత్యాచారము ఎంతటి సంచలనం సృష్టించింది అన్నటువంటిది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అత్యాచారానికి గురైనటువంటి వైద్యురాలి శరీరంలో అధిక మొత్తంలో వీర్యం ఉన్నట్లు పోస్టుమార్టం రిపోర్ట్లో గుర్తించారు. అలాగే సామూహిక అత్యాచారం జరిగి ఉండవచ్చని డాక్టర్లు భావిస్తున్నారు. అయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించినటువంటి నిందితుడిని అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు. కాలేజీ ప్రిన్సిపాల్ని సైతము విచారిస్తున్నారు. అయితే తాజాగా ఈ ఘటనపై ఓ మహిళ స్పందించినటువంటి తీరు యావత్ భారతదేశం మొత్తానికి ఆశ్చర్యపరిచింది. కోల్కతాలోని సోనాగచ్చి రెడ్ లైట్ ఏరియాకు చెందినటువంటి ఆ మహిళ యువ వైద్యురాలపై దారుణమైనటువంటి అత్యాచారము మరియు హత్య తరువాత హృదయ విదారక ప్రకటనతో అందరి హృదయాలను గెలుచుకుంది ఆమె. కొన్ని నిమిషాల కామం కోసం స్త్రీలను అత్యాచారం చేసి చంపే బదులు రెడ్ లైట్ ఏరియా ప్రాంతాలను సందర్శించండి అని ఆ మహిళ పురుషులకు సలహా ఇచ్చింది. మీకు ఆడవాళ్ళ మీద అంత మోజు ఉంటే మా దగ్గరికి రండి, దయచేసి ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేయకండి, అన్యాయానికి ఒడిగట్టకండి, వారి జీవితాలు అన్యాయంగా పాడు చేయకండి, వడిగ అన్యాయంగా వడిగట్టి వారి జీవితాలను నాశనం చేయకండి. ఇక్కడ ఇంత పెద్ద రెడ్ లైట్ ఏరియా ఉందే, మీరు ఇక్కడికి రావచ్చు. ఇక్కడ ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు పనిచేసేటటువంటి అమ్మాయిలు ఉన్నారు. కాబట్టి దయచేసి బయటకు వెళ్ళే అమ్మాయిలను టార్గెట్ చేయకండి. ఉద్యోగరీత్యా, చదువు రీత్యా, ట్రైనింగుల రీత్యా వెళ్తారు అమ్మాయిలు, వాళ్ళని టార్గెట్ చేయకండి. మనం మారాలంటూ కామాంధులకు ఆమె వేడుకుంటున్న తీరు అందరినీ ఆకట్టుకుంది. దీంతో ఆమెను నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. ఆమె నుంచి మానవతావాదం నేర్చుకోవాలంటూ రేపిస్టులను ఓ నెటిజన్ కోరాడు. హృదయ విదారకమైన మాటలు రెడ్ లైట్ ఏరియాకు చెందిన మహిళల మనస్తత్వము బయటపడింది ఈ విధంగా. ఇలా జూనియర్ డాక్టర్పై అత్యాచారము రెడ్ లైట్ ఏరియాకు చెందిన మహిళ స్పందించినటువంటి తీరుపై అందరూ ప్రశంసిస్తూ ప్రశంసల వర్షాన్ని కురిపిస్తున్నటువంటి సందర్భము. దీనిపై మీ కామెంట్ను తెలియజేయండి. నమస్తే.